నమస్తే, నేను మధు. T24IND వ్యూవర్స్కి ఈరోజు ఇంకొక టాపిక్, అదేంటంటే కవిత గారి గురించి. సరే, ఇప్పుడున్న కాంటెక్స్ట్లు ఏంటంటే, ఎప్పుడైతే తెలంగాణ jagruti గురించి బయటికి రావడము, ఆవిడ పార్టీ పెడతారా లేకపోతే లెటర్ రాసింది, లెటర్ రాసిన తర్వాత పార్టీకి ఎగనెస్ట్గా స్టాండ్ ఏమైనా పోయిందా అట్లా అని చెప్పేసి అని చాలా స్పెక్యులేషన్ జరిగినాయి. వాటి గురించి క్లారిటీ కూడా ఇంతకుముందు ఇవ్వడం జరిగింది, ఆవిడ ఇచ్చారు, మనం కూడా మాట్లాడుకున్నాము. తెలంగాణ jagruti పార్టీ ఆఫీస్ ఒకటి వాళ్ళు రీలొకేట్ చేసుకున్నారు. అశోక్ నగర్ నుంచి కవిత గారి ఇంటి పక్కకే ఉన్న ఆఫీస్లోకి వచ్చారు, వారు అక్కడ పెట్టుకున్నారు. తదనంతరం ఏం జరుగుతుంది అనేసి అంటే, కవిత గారి పార్టీ ఆఫీస్ వాళ్ళ ఓన్ ఆఫీస్ చేసుకున్న తర్వాత కార్యక్రమాలన్నీ కొంచెం పెంచుకుంటూ వెళ్తూ ఉన్నారు అన్నట్టు. ఆ రోజు మనకి ఆవిడ ఏం క్లారిటీ ఇచ్చారు, తెలంగాణ jagruti అన్నది పార్టీ అన్నది, తెలంగాణ jagruti అన్నది బీఆర్ఎస్ పార్టీకి ఒక రెండో కన్ను లాంటిది అని చెప్పేసి అన్నారు. అంటే కేసీఆర్ గారికి brsparty ఒక కన్ను అయితే తెలంగాణ jagruti అన్నది రెండో కన్ను కింద లెక్క కట్టారు అన్నట్టు. కేసీఆర్ గారు ఆశీస్సులు ఉన్నాయి అని చెప్పేసి అని మనకు అర్థమవుతా ఉంది దీంట్లో. అంటే లైక్ jagruti యాక్టివ్గా పార్టిసిపేట్ చేసుకోవచ్చు అనే విషయంలో. సో మరి పార్టీ కమాండ్ నుంచి మనకి అంటే లైక్ సుప్రీం లీడర్ నుంచి కావచ్చు, లేకపోతే మనకి పార్టీకి అధినేత నుంచి కానివ్వండి, లేకపోతే క్లియర్గా ఉండుండొచ్చు, ఏదైనా కావచ్చు, లేకపోతే ఈవిడకున్న దృక్పథం ద్వారా ఈవిడకున్నటువంటి ఒక గ్రిట్ అండ్ దీనివల్ల కావచ్చు, ఏదో ఒకటి అయితే jagruti ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఏదో అనుకున్నారు. ఈ కార్యక్రమాల్లోనే వారు ఏం చేశారంటే, ఫస్ట్ ఇంత ముందు కూడా అంటే మనకి గతంలో కానివ్వండి, ఇంత ముందు కూడా డిస్కస్ చేసుకున్నాము, బీసీ నినాదాన్ని గట్టిగా తీసుకుంది ఎవర్రా అంటే తెలంగాణలో కవిత గారి కింద ప్రముఖంగా చెప్పుకోవచ్చు అన్నట్టు. సో కవిత గారు ఎప్పుడైతే టాపిక్ తీసుకున్నారో, కవిత గారు ఎప్పుడైతే దాని గురించి స్ట్రెస్ చేస్తూ ఉన్నారో, కవిత గారు ఇంతకుముందు చాలాసార్లు రిజర్వేషన్ గురించి మాట్లాడినప్పుడు కానివ్వండి, రెండు టాపిక్స్ చాలా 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 ఫోర్స్ఫుల్గా ఆమె చేస్తూ ఉంటారు. ఒకటి ఏంటంటే బీసీ నినాదము, ఇంకొకటి మహిళా రిజర్వేషన్ గురించి. ఎప్పుడైతే కవిత గారు దీని గురించి బాగా ఇంట్రెస్ట్ చూపించడం మొదలుపెట్టారో అప్పుడే కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీజేపీ వాళ్ళు కానీ మాట్లాడుతున్నారు. బీజేపీ వాళ్ళ స్టాండ్ ఏంటన్నది ఈ రోజు కూడా తెలియదు. ఇప్పుడు ఏదో సెన్సస్ మొదలు పెడుతున్నాం, కంట్రీ వైడ్గా చేస్తామని చెప్తున్నారు. దాని రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ స్టాండ్ ఎట్లా ఉంటుంది అన్నది ఇంకా క్లారిటీ లేదు. కవిత గారు చేయవల్ల కొంతవరకు వీళ్ళు ఏదో చేసి తూతు మంత్రంగా చేసి ఆ బిల్లు ప్రవేశపెట్టినట్టు ఉంది. కానీ ఆ కాంగ్రెస్ వాళ్ళు దాని చిత్తశుద్ధి లేక, ఎందుకంటే దాన్ని సెంట్రల్లో తీసుకెళ్ళాలి, మళ్ళీ బిల్లు పాస్ చేయించుకోవాలి, ప్రెసిడెంట్ గారి దగ్గర నాట్ తెప్పించుకోవాలి, దాన్ని ఇంప్లిమెంటేషన్లో రావాలి. అది జరిగిందంటే ఈ రోజుకి జరగలేదు. సో ఇప్పుడు ఏం చేశారు కవిత గారు, ఒక రైలు రోకే ప్రోగ్రామ్ అని చెప్పి ప్రోగ్రామ్ పెట్టుకున్నారు అన్నట్టు. జూలైలో మేము జూలై 16 తారీఖున రైలు రోకో చేస్తాము ఈ బీసీ నినాదం గురించి అని చెప్పేసి, రిజర్వేషన్ గురించి అని చెప్పి చెప్పారు. దీన్ని గమనిస్తే ఏంటంటే ఇక్కడ ఒక పంద, ఉద్యమ పందాలా వెళ్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఇంతకుముందు ఏం చేశారు కేసీఆర్ గారు ఉన్న టైంలో తెలంగాణ కార్యక్రమం, తెలంగాణ ఉద్యమంలో కూడా మనకి ఫస్ట్ మాటల ద్వారా జరిగేది, తర్వాత యాక్షన్లోకి వెళ్ళేవారు. ఇక్కడ కూడా కవిత గారు మాటలు అన్న కార్యక్రమం అయిపోయింది, ఇప్పుడు యాక్షన్లోకి వెళ్తున్నారు. అంటే లైక్ రైలు రోకో చేయడం అనేది ఒక యాక్షన్. ఈ యాక్షన్ చేయడం వల్ల ఏమవుతుందంటే స్టేట్లో దీని గురించి చర్చ జరుగుతుంది. ఆల్రెడీ ఈ విషయం టాపిక్ రావడం వల్ల నేషనల్ లెవెల్ కూడా చర్చకు వచ్చే ఆస్కారం ఉంది అన్నట్టు. మీరు గమనిస్తే ఏంటంటే కవిత గారు టాపిక్ని దాన్ని ఏదో ఒకసారి చెప్పేసి ఇష్యూ తీసుకురావడము, ఆ ఇష్యూని అక్కడ వదిలేయడం వల్ల కాకుండా దాన్ని చాలా దృఢంగా పట్టుకొని ఆ ఇష్యూని ఒక ఎండు కంక్లూజన్ వచ్చేంత వరకు కూడా ఫైట్ చేసేటువంటి ఒక దృక్పథం ఉన్న మహిళా నేతగా మనము గమనించవచ్చు అన్నట్టు. ఇది చాలామంది కవిత గారిని లైక్ ఏదో అంటే ఒక చిన్న అపవాదు జరిగితే ఆ అపవాదు ఆలోచనలోనో లేకపోతే ఒక మహిళగానే చూస్తున్నారు తప్ప తను ఎంత సీరియస్నెస్ ఉంటుంది, ఎంత గ్రిట్ ఉంది, ఎంత లైక్ ఎంత దృఢ సంకల్పం ఉండి ఉంటే ఈ ఇట్లాంటి అన్ని ఫేస్ చేసుకుంటూ కూడా బయటకు వచ్చేసి మళ్ళీ పోరాట ప్రతిభ చూపిస్తున్నారు అన్నది గమనించగలిగితే, గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ సంబంధించినంత వరకు కవిత గారు ఆల్రెడీ ఇంతకుముందు స్ట్రెస్ చేశారు, అది తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి అని. ఇది ఏంటంటే లైక్ ఒకటి ఇంటర్స్టేట్ ఇష్యూ ఒకటి, తర్వాత ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే మనకి తెలంగాణ ఏపీ గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తుందో దాన్ని స్ట్రెస్ చేస్తున్నట్టు, ఇది ఒక విషయం ఇక్కడ. తర్వాత బీసీ ఇష్యూ ఇప్పుడు మనం అనుకున్నాం, బీసీ నినాదం గురించి మాట్లాడుతూ ఉన్నారు. దానికి ఏం చేస్తున్నారు, దాన్ని సాధించుకోవడానికి రైలు రోకో కార్యక్రమం చేస్తున్నారు. రైలు రోకో కార్యక్రమం అనేసి అంటే it's a big big thing, మనకు తెలుసు కదా, చాలా పెద్ద ఇష్యూ అది. అంటే లైక్ ఇంటర్స్టేట్ జరిగే ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, తర్వాత మనకి లోకల్ ట్రాన్స్పోర్టేషన్ జరిగే రైల్ నెట్వర్క్ ఉంటుంది. రైల్ నెట్వర్క్ ఆపేయడం వల్ల చాలా డిస్టర్బెన్స్ వస్తాయి. దీనికి అంటే లైక్ ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పారు, జూలై 16 తారీఖు 17 తారీఖు ఎవరు ప్లానింగ్లో ఉండేది ఉంటే మీరు ఎవరైనా రైలు ప్రయాణం చేసేవాళ్ళు ఉండేదంటే మీరు రైలు ప్రయాణాన్ని మీరు వాయిదా వేసుకోండి, వేరే ఆల్టర్నేట్ చూసుకోండి అని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే ఏంటి, తను చాలా సీరియస్గా ఉన్నదన్న విషయం మనకు అర్థమవుతుంది. ఎట్ the same time వీడు ఏం చేస్తున్నారు, చాలా స్ట్రాంగ్ మెసేజ్ పంపిస్తున్నారు ఎవరికి, నేషనల్ లీడర్స్కి, సెంట్రల్ బీజేపీ లీడర్షిప్ కానివ్వండి, లేకపోతే స్టేట్ లీడర్స్ కానివ్వండి, మీరు చేయకపోతే నేను చేసి చూపిస్తాను అనే ఒక స్ట్రాంగ్ మెసేజ్ అన్నది ఈవిడ గారు చెప్తున్నారు అన్నట్టు. బట్ ఏమవుతుందంటే ఇక్కడ ఈ ఇష్యూ అన్నదాన్ని నేషనల్ లెవెల్కి తీసుకుపోగలిగారు అన్నట్టు, సక్సెస్ఫుల్గా ఇది నేషనల్ లెవెల్కి ఇష్యూ వెళ్ళిపోతుంది అన్నట్టు. సో ఈవిడ ఏదైతే మనకు ఒక ప్రోగ్రామ్ తీసుకుంటారో, కాన్సెప్ట్ తీసుకుంటారో, ఆ కాన్సెప్ట్ని ప్రజల మధ్యలో కానివ్వండి, మీడియా మధ్యలో కానివ్వండి, లేకపోతే నేషనల్ లీడర్షిప్లో కానివ్వండి, స్టేట్ లీడర్షిప్లో కానీ డిస్కషన్ తీసుకొచ్చేటువంటి దమ్మున నాయకురాలుగా కవిత గారు కనబడుతూ ఉన్నారు. దానికి పర్యవసానం ఏం జరిగిందంటే, నిన్న ఈ రోజున రాష్ట్ర కమ్మర్ సంఘము, తర్వాత ఎస్సీ అభివృద్ధి సంఘం సంబంధించిన నాయకులు, కొంతమంది నాయకులు వచ్చి మీ రైలు రోకం మేము సంపూర్ణ మద్దతు ఇస్తామని చెప్పి కవిత గారు ఇంటికి వెళ్ళి, అంటే మేమందరం దీనికి మద్దతు ఇస్తామని చెప్పి వాళ్ళ వాళ్ళ ఏదైతే కార్యవర్గం ఉంటుందో ఆ కార్యవర్గం అంతా తీసుకున్న డెసిషన్స్ అన్ని ఆ కాగితాలన్నిటి తీసుకొచ్చేసి వారు కవిత గారికి ఇవ్వడం జరిగింది. అంటే ఈ పీరియడ్ రానున్న కాలంలో కవిత గారికి ఈ బీసీకి సంబంధించిన నినాదంలో ఖచ్చితంగా బీసీకి సంబంధించినటువంటి వర్గాల నుంచి ఒక సపోర్ట్ దొరుకుతుందని చెప్పి కనపడుతూ ఉంది. అట్లానే ఈవిడ చేసేటువంటి ఉద్యమ పందా ఏదైతే కనపడుతుందో దీనివల్ల స్టేట్ పాలిటిక్స్లో కానివ్వండి, సెంట్రల్ బీజేపీ లీడర్షిప్ కానివ్వండి, ఆ ఇంపాక్ట్ కనపడుతుందని చెప్పి అర్థమవుతా ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఆపరేషన్ కగార్ గురించి ఆల్రెడీ కేసీఆర్ గారు మనకి వారు సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ అప్పుడు ఆపరేషన్ కగార్ని ఆపేయాలి, వాళ్ళు చర్చ నెక్స్ట్ ఐటమ్ చర్చలు పిలవాలి అని చెప్పేసి అన్నారు. కవిత గారు కూడా రీసెంట్గా నిన్న జరిగిన ప్రెస్ మీట్ కార్యక్రమంలో ఏం చెప్పారంటే ఓకే ఆపరేషన్ కగార్ గురించి కూడా మాట్లాడారు. సో ఆవిడ చెప్పిన విషయం ఏంటంటే సార్, అంటే ఎస్ మీరు అంటే లైక్ మన పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడవిలో పోయి ఉన్న ముందు వాళ్ళని మీరు చర్చలో పిలిచి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, మనం ఏం చేయగలుగుతామో చేసే చేయకుండా వాళ్ళని పిట్టలు కాల్చినట్టు కాల్చి చంపడం వల్ల దీనికి జరిగేటువంటి నష్టం చాలా ఎక్కువ అని చెప్పి ఆపరేషన్ కగారు నిలిపివేయాలని చెప్పేసి అని చాలా స్ట్రాంగ్గా ఇవ్వడం జరిగింది అన్నట్టు. తర్వాత బనకచర్ల విషయంలో కూడా ఏంటంటే ఇంతకుముందు కేసీఆర్, గతంలో కేసీఆర్ గారు చెప్పినా కానివ్వండి, ఇప్పుడు హరీష్ రావు గారు మళ్ళీ మొన్న ఒకసారి ప్రజెంటేషన్ ఇచ్చి మీటింగ్లో క్లారిఫికేషన్ ఇచ్చినా కానీ, ఇప్పుడు కవిత గారు చెప్పిన దాంట్లో కూడా ఏంటంటే గోదావరిలో ఎప్పుడు కూడా మిగులు జలాలు లేవు మనకేంటంటే వరద జలాలు ఎక్కువ ఉంటాయి. గోదావరి పరివాహక ప్రాంతంలో మనకు తెలంగాణకు రావాల్సిన ఏదైతే 900 TMCs రావాలో అది అయిపోయిన తర్వాత మిగులు ఉండేది ఉంటే ఆ మిగులులో వాటర్ కూడా అయిపోయిన తర్వాత కూడా, అంటే మనకి మిగులు తర్వాత షేర్ ఉండాలి, వాటర్ ఉండేది ఆ వాటర్ షేర్ రావాలి. ఆ షేర్ అయిపోయినాక ఎక్సెస్ వాటర్ అనేది మిగిలి ఉండేది అంటే మీరు దాన్ని వాడుకోవచ్చు. అట్లా నీళ్ళు సముద్రంలో కలిపే బదులు ఆ నీళ్ళు వాడుకుంటే మంచిది, రాయలసీమ బాగుపడితే బాగానే ఉంటుందని చెప్పేసి అని కేసీఆర్ గారి ఉద్దేశం చెప్పారు. కానీ అసలు ఈ క్యాలిక్యులేషన్ వాటర్ మిగిలిందా లేదా, అసలు ఎక్సెస్ వాటర్ ఎంత ఉన్నాయి, రన్ ఆఫ్ వాటర్ ఎంత ఉన్నాయో ఇవన్నీ ఏం లేకుండా క్యాలిక్యులేషన్ లేకుండానే మీరు బనకచర్ల ప్రాజెక్ట్ ముందుకెళ్తా ఉంటే ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి అని కవిత గారు చెప్పారు. తర్వాత ఇది ఎట్లా కడతారో చూస్తామని కూడా దానికి సంబంధించినంత ఏమైతే తీసుకోవాలో, అంటే ఏదైతే చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా కవిత గారు చెప్పడం జరిగింది అన్నట్టు. సో ఇంతకుముందు అన్నట్టు ఓవరాల్గా తీసుకునేది ఉంటే తను కరెంట్ ఇష్యూస్లో మీద కానివ్వండి, ఎక్కడైతే కొంత నెగ్లెక్ట్ జరుగుతుందో పార్టీ ద్వారా నెగ్లెక్ట్ అవుతుందని కానివ్వండి, లేకపోతే ప్రజల్లోకి కొంత విషయాలు మనకు బాగా పెనిట్రేట్ అవ్వట్లేదు అనుకున్న విషయాలన్నింటినీ తీసుకోవడం జరుగుతుంది, వీటిని చాలా మూవ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా స్టూడెంట్స్ని ఆకర్షించడం ప్రయత్నం జరుగుతూ ఉంది. తర్వాత తనకంటూ ఒక స్పెషల్ పందా ఎంచుకొని ఆ పందాలో ముందుకు వెళ్తూ తను తీసుకున్న ప్రోగ్రామ్స్ అన్ని సక్సెస్ఫుల్ చేయడందుకు, తర్వాత ఆ ప్రోగ్రామ్ని చాలా నేషనల్ లెవెల్లో కానివ్వండి, లేకపోతే చాలా గట్టిగా వేయడందుకు, అంటే ఎగ్జాంపుల్ రైలు రోకో తీసుకునేది అంటే చిన్న విషయం కాదు, అది చాలా పెద్ద ఇష్యూ. వీటిని చేయడందుకు తను ఏదైతే ప్రయత్నం చేయాలో ఆ ప్రయత్నాలన్నీ చేస్తున్నట్టు కనపడుతూ ఉంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే చాలామంది మర్చిపోయింది ఏంటంటే ట్రైబల్ పీఠాధిపతులు ఉంటారు, అంటే మనకి ఆదివాసీ పీఠాధిపతులు ఉన్నారు. హతీరామ్ మఠం అని మనకి తిరుపతిలో చాలామంది తెలిసి ఉంటుంది. ఈ హతీరామ్ మఠంలో మనకి ఆదివాసీ పీఠాధిపతులే అక్కడ పూజలు చేస్తూ ఉంటారు. వాళ్ళలో తెలంగాణ వరకు ఆంధ్ర వాళ్ళకి ఎక్కడైతే నెగ్లెక్ట్ అయిపోయి ఉన్నారో ఈ ఆదివాసీ పీఠాధిపతులని వాళ్ళని గుర్తించాలి, గౌరవించాలి, వాళ్ళకి అక్కడ పూజలు చేసే ఆస్కారం ఇవ్వాలి అని చెప్పేసి అని కవిత గారు అడగడం జరిగింది. ఎవరిని అంటే బిఆర్ నాయుడు గారు, టీటీడీ చైర్మన్ని. వారు కూడా దీనికి చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే తన బీసీ నినాదం తీసుకొని మాట్లాడడం పొలిటికల్గా చేస్తూ ఉన్నారు. అది కాకుండా గిరిజన పీఠాధిపతులకు సంబంధించిన వాల్యూ ఎక్కడైతే ఇవ్వట్లేదో, వాళ్ళకి తగిన గౌరవం దొరకట్లేదు అనేసి అంటే వాళ్ళ గౌరవం కోసం ప్రాతినిధ్యం చేస్తూ ఉన్నారు. ఇది కాకుండా ఏం చేశారంటే మొన్న ఈ మధ్యన కొంతమంది స్టూడెంట్స్ని, యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని jagruti లో జాయిన్ చేసుకొని చేశారన్నట్టు. ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే యూత్కి ఎక్కడైతే jagruti లో ఎక్కడైతే మెయిన్గా సపోర్ట్ కావాల్సింది ఎవరైతే ఉంటారో స్టూడెంట్గా ఉండాలి కాబట్టి ఈ students, younger generation, young youth ఎవరైతే ఉన్నారో వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవడం వల్ల తన ఫ్యూచర్కి, అంటే రానున్న కాలంలో వాళ్ళే కదా, ఇప్పుడున్న యూతే రానున్న కాలంలో నేతలుగా తయారవుతారు, వాళ్ళే ఓటర్గా తయారవుతూ ఉంటారు. వాళ్ళను కూడా తన ఉనికిని చూపించుకునేటట్టుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే అయితే ఇప్పుడు మనం అనుకున్నట్టు ఈ ప్రోగ్రామ్స్ అన్ని హోలిస్టిక్గా తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే బీఆర్ఎస్ పార్టీకి, అంటే ఇంతకుముందు చెప్పినట్టు బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారు రెండు కళ్ళు ఉంటే ఒకటి brsparty, ఒకటి తెలంగాణ jagruti. అంటే ఆ మొదటి కన్ను ఎట్లా బాగానే పనిచేస్తూ ఉంటుంది brsparty కాబట్టి, ఎందుకంటే వాళ్ళు రాజకీయ నాయకులు కాబట్టి, రాజకీయ పార్టీ కాబట్టి ఆ రాజకీయం ఉనికి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు, అది ఓకే. ఇప్పుడు మనం ఏదైతే రెండో కన్ను అనుకున్నామో ఆ రెండో కన్ను తెలంగాణ jagruti, దాని అధ్యక్షురాలు ఎవరైతే ఉన్నారో కవిత గారు, ఈ కార్యక్రమాలను తీసుకోవడం వల్ల ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి కానివ్వండి, లేకపోతే తెలంగాణ jagruti కానివ్వండి, తెలంగాణ ప్రాంతంలో కానివ్వండి, ఇది ఖచ్చితంగా ఒక మైలేజ్ తీసుకొస్తుందని చెప్పేసి అనుకోవచ్చు. రానున్న కాలంలో బీఆర్ఎస్ పార్టీకి కవిత గారు పెద్ద ఎసెట్ అవుతారని చెప్పేసి అని అనిపిస్తూ ఉంది. ఆ రకంగా ఆవిడ ముందుకు వెళ్తున్నారు. ఈ ముందుకు వెళ్తున్న ప్రోగ్రాంలో సక్సెస్ అవుతారని అనిపిస్తూ ఉంది. Thank you. మరొకసారి మళ్ళీ ప్రోగ్రాంలో కలుసుకుందాం.